తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టి ఉండొచ్చు ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడు ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అంటే ఆయన సొంతూరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలి అనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవని కూడా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు అది ఆయన తెలియపరచారన్న నా తప్పని ప్రయత్నాన్ని ఆపుతున్నారు సో సంస్థల గురించి మీరు పోరాటం కానీ జరుగుతుంది మీకు కూడా తెలుసు అండి మనోజ్ అడగడని తప్పకుండా అండి కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు సో అందుకోసమే నేను ఎలా చేద్దాం ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా డిస్కస్ చేయకూడదండి నేను వాళ్ళు చెప్తేనే కరెక్ట్ అర్థం కాలేదు మీరే తెలియదు నేను ఇందాక మాట్లాడానండి ఇప్పుడు మాట్లాడాను మీకు వినిపించినట్లేదు రికార్డ్ అయిందండి కెమెరా తీసుకొస్తాను విజయ్ అనే వ్యక్తిని కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు విజయ్ అనే వ్యక్తిని కూడా వచ్చి ఈ చేస్తున్నారు వివాదానికి విష్ణ కారణం అంటారా అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న మా నాన్న అయితే కాదండి మా నాన్న దేవుడు ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు